ప్రెజెంట్ అల్లు అర్జున్ హీరోగా గ్లోబల్ మూవీని రూపొందిస్తున్న అట్లీ ఈ ప్రాజెక్ట్ను తన రెగ్యులర్ స్టైల్కు భిన్నంగా ట్రై చేస్తున్నారు. అట్లీ ప్రీవియస్ మూవీస్ అన్నీ రివెంజ్ యాక్షన్ డ్రామాలే. కానీ బన్నీ సినిమాను మాత్రం ప్యారలల్ వరల్డ్స్ నేపథ్యంలో ఫ్యాంటసీ కాన్సెప్ట్తో తెరకెక్కిస్తున్నారు. మరో సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ కూడా అప్కమింగ్ మూవీ విషయంలో రూటు మార్చారు. కేజీఎఫ్, సలార్ సినిమాలను దుమ్ములో బ్లాక్ టోన్లో చూపించిన నీల్ ఎన్టీఆర్ సినిమాకు కొత్త స్టైల్ ఫాలో అవుతున్నారు. ఈ మూవీని క్లాస్ స్టైలిష్ యాక్షన్ ఎంటర్టైనర్గా ప్లాన్ చేస్తున్నారు. ఎక్కువగా హ్యూమన్ ఎమోషన్స్ నేపథ్యంలో క్లాస్ ఫ్యామిలీ డ్రామాలు రూపొందించే త్రివిక్రమ్ కూడా కొత్త జానర్ అటెంప్ట్ చేస్తున్నారు. కెరీర్లో ఫస్ట్ టైం మైథలాజికల్ మూవీ చేసేందుకు రెడీ అవుతున్నారు. ఆ సినిమాతోనే పాన్ ఇండియా మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు గురూజీ. వరుస ఫెయిల్యూర్స్ తర్వాత గ్రేట్ డైరెక్టర్ శంకర్ కూడా కొత్త దారిలోకి వచ్చేస్తున్నారు. ఎక్కువగా కాంటెంపరరీ ఇష్యూస్ మీదే సినిమాలు చేసిన శంకర్ నెక్స్ట్ మూవీని పీరియాడిక్ జానర్లో ప్లాన్ చేస్తున్నారు. వేల్పరి నవల ఆధారంగా తెరకెక్కబోయే సినిమాతో ఫెయిల్యూర్స్ నుంచి బయటపడాలనుకుంటున్నారు. ఇలా టాప్ డైరెక్టర్స్ అంతా రూటు మారుస్తుండటంతో ఇండస్ట్రీలో కొత్త ట్రెండ్ కనిపిస్తోంది.